Jaleel Bhai snake rescue YouTube ఛానల్లోకి మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ. నేను వచ్చేసి కర్మా డిస్ట్రిక్ట్ గంగారం మండల్ లోకల్లో నేను ఉంటా. ఎలాంటి రెస్క్యూ కాల్ వచ్చినా అక్కడికి వెళ్ళి పాములను అయితే పట్టడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా మనకు ఏ ఊరన్నా ఇది?
తిప్పాయపల్లి.
మండల్?
కొడిమ్యాల.
కొడిమ్యాల మండల్ తిప్పాయపల్లిలో ఒకటి పాము ఉందని చెప్పేసి మనకైతే ఫోన్ చేసిర్రు. చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ ఒడ్డు పక్క పొంట అయితే పాము అయితే ఉండే అని చెప్పారు. అవన్నా ఇక్కడనే ఉండేనా?
ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉన్న తర్వాత పాము ఎటు పోయిందన్న?
కొత్తలోకి వెళ్ళిపోయింది లోపలికి.
ఓల్డ్ లెక్కలు అయితే లోపలికి పోయింది. లోపలికి అయిన తర్వాత ఈ ఒడ్డు అయితే మొత్తం తవ్విరు. తవ్విన తర్వాత ఇక్కడ లాస్ట్ ఫైనల్ వచ్చేసి ఇక్కడ ఒక హోల్ ఉంది. ఈ హోల్ లోపలికి వెళ్ళి అయితే పాము అయితే కనబడుతుంది. ఈ ఒడ్డు అయితే తీసేసి ఆ పామును అయితే పడదాం. మీరు ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. నా వీడియోని అయితే ప్లీజ్ లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఆ పామును అయితే బయటికి తీద్దాం. తీసి యథావిధిగా తీసుకెళ్ళి ఫారెస్ట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఉందా వీడియో?
స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ రా, ముందుకు రా.
అటు వెళ్తుంది బయటకి.
నువ్వు అదే అంత ఏం చూడకు, నువ్వు ఓన్లీ ఫోన్లో అది పాము వస్తుందే వత్తలేదు.
పోతుంది కావచ్చు తీ పల్లవాటు.
ఎటు ఎటు ఎటు
నాకు పానం ఒక 2 నిమిషాలు ఇక్కడ పామును పడతాను. పామును దొరకబడతాను.
అటు బయటకు వెళ్ళింది.
అదే అన్న వీడియో నువ్వు కరెక్ట్ అది
తీ తీ.
ఫోన్లో చూడు, నువ్వు పామును చూడకు.
ఉంది పాము కానీ పోతుంది, చింతగానం పడుతుంది.
ఇదునా కొద్ది వెనుకకు, కొద్ది వెనుకకు.
అలాగే అత్తలేదు, గంత దొడ్డు ఉన్నది.
ఎటు, ఎందుకంటే దొడ్డు ఉంది కాబట్టి దానికి అలాగే ఈగత్తలేదు, బయటికి రావత్తలేదు.
పెట్టన్న.
ఇక అత్తలేదు.
నేను ర్యాట్ స్నేక్ అంటారు. ఇది ర్యాట్ స్నేక్ అనగా ఇది ఏంటంటే జెర్రిపోతు పాము, తాడిజెర్రి అని కూడా చెప్తా ఉంటారు. ఇలాంటి పొలంలోకి ఇవి రావడానికి కారణం ఏంటంటే ఎలుకలు ఉండడంతో ఇలాంటి పాములు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది రైతులకు ఎలాంటి ఇబ్బంది అయితే కలిగించదు. ఎందుకంటే మన పొలంలో ఎక్కువ శాతం ఏంటంటే ఎలుకలు ఉంటాయి, పొలాన్ని ఖరాబ్ చేస్తాయి కాబట్టి ఇవి ఉండడంతో ఏంటంటే ఈ మన ఎలుకలు అనేది తినేసి ఉంటాయి అన్నట్టు ఇది.
ఎంత పెద్ద పాము?
ఎలకలు తినకుండా బాగా ఎలకలు తినకుండా పలుకబలిసింది అంటాడు.
ఏ? ఏమంటున్నారు? ఆ పామేనా అది?
ఆగాగురి నీళ్ళ కొంచెం కడుగుతుంది.
నేను పాము
ఏ? ఎగబడ్డది దీని మీద, బర్రె మీద.
ఏ
ఏ గిన్నె ఉన్నది.
నాగమో అయితే ఇంకా రేంజ్ ఉండదు.
చూడొచ్చు, Indian Rat snake చాలా బిగ్ సైజ్ ఉంది. మీరు చూడొచ్చు, గిర్ర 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 అని తిరుగుతుంది.
ఎలక
ఇది చూడండి,
విషయమేనా అది? విషం పాము
విషపాము కాదు ఇది, విషం ఉండదు దీనికి.
కాదా? అంతేనా?
సరిపోతుంది అంటే.
ఎట్లా తిరుగుతుంది?
ఎలుకలు పట్టిందే.
ఇగో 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 ఇగో, అరే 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 ఆగురా భయ్, అరే ఆగురా, అరే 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 చాలరా భయ్, అరే అరే.
చిన్న ఏం కాదు.
ఇంకోటి విషం ఉన్నది కూడా ఉంది ఈ ఏరియాలో.
అది ఎన్ని కిలోలు ఉంటుంది అందాదా?
ఇది ఉంటుంది ఒక 3-4 కిలోల దాకా ఉంటుంది.
అటు అటు మామ.
ఏం కాదు, నువ్వు ఫోన్లో మంచిగా చూడు. సో ర్యాట్ స్నేక్ ఇది చాలా బిగ్ సైజ్ ఉంది. సుమారు దీన్ని అడుగులు అన్న చెప్పొచ్చు, ఇది 7 అడుగుల పైన ఉంటుంది కదన్నా,
7 అడుగుల పైనే ఉంటుంది.
7 అడుగుల పైన ఉంటుంది. చూడొచ్చు ఇది. ఇలాంటి పాము కనబడ్డప్పుడు ఎవరైతే చంపొద్దు, అలాంటి స్నేక్ రెస్క్యూర్లకి ఫోన్ చేసి చెప్తే మేము రావడం జరుగుతుంది. ఎలాంటి స్నేక్ రెస్క్యూర్లు లేకపోయినా కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు మాలాంటి స్నేక్ రెస్క్యూర్లను పంపించడం అయితే జరుగుతుంది.
Incoming call from Identified by Truecaller.
ఇక సన్నగా ఉంటుంది దాన్ని.
పర్వాలేదు, అంత వీడియో పడాలి.
సంచి అడ్డ పట్టుకురా అయ్యా.
మా ఆవును ఒకసారి కరిచిందని డౌట్ అన్నట్టు మాకు అది.
సరే పట్టుకుంటారా ఇట్లా?
ఉరుకుతుర్రు.
ఓకే, దీన్ని మనం అయితే సంచిలు వేసేద్దాం ఈ పామును.
తొవలగా ఎత్తావా? ఏం ఎత్తావా?
ఇక్కడ వేస్తాను.
ఇది ఆడ మంది మొత్తం జమ అవుతారు.
నువ్వు తెలవాలి కదా మరి, ఇక్కడ ఊళ్ళో కూడా వస్తాడు కానీ వస్తాడని తెలవాలి కదా అందరికి.
కాదా తొవలైతే పొరాలు అందరికి చెప్తారు.
స్టిక్ పట్టుకురా కదా
కంటిన్యూ ఉండనా వీడు ఆడదాకా?
బంద్.
అన్నట్టు పోతే పార పట్టుకుపోయి.
రారా సుత్తురు దారి రారి ఏమన్నది
దగ్గర దగ్గర.
రారి. ఎలుక ఆడనే ఉన్నది ఎలుక.
అయితే అందులో పిల్లలు ఉన్నాయి కదా, పిల్లల తల్లిని వేసింది.
అదే.
ఎలుకలు.
దగ్గర
దగ్గర ఏమన్నా పట్టుకోమని.
ఎవరైనా రారే, పట్టుకోవచ్చు. ఇది జరిపోద్దు జరిపోద్దు. ఈ పామును అయితే మనం సంచిలో అయితే వేసేద్దాం. ఇది చాలా టైం అయితే వేస్ట్ చేయకుండా సంచిలో అయితే వేసేద్దాం. అట్లా నుండు దగ్గరికి రాదు. చలో మామ వెళ్ళిపో. అవుతుందా? అరే Indian Rat snake అయితే మనం రెస్క్యూ చేయడం అయితే జరిగింది. దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దీన్ని రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. నా ఛానల్ వచ్చేసి Jaleel Bhai snake rescue YouTube channel ఉంది, ఇన్స్టా, ఫేస్బుక్ ప్రతి ఒక్కటి అయితే ఉంది. అండ్ మన గూగుల్లోకి వెళ్ళి కూడా గంగాధర స్నేక్ రెస్క్యూవర్ అని అన్నా కూడా నా నెంబర్ అయితే వస్తుంది. ఎలాంటి రెస్క్యూ కావాలైనా నాకైతే చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. జై హింద్, జై భారత్.